ఈ నెల ఆరవ తేదీ అనగా ఏప్రిల్ ఆరు రెండు వేల ఇరవై నాలుగున అత్యంత శక్తివంతమైన shani trayodashi రాబోతుంది. పైగా ఉగాదికి ముందు వస్తున్న shani trayodashi ఇది. ఇది మహాశివరాత్రితో సమానమైన శక్తిని కలిగి ఉంది. ఈ shani trayodashi రోజు మీకు ఏ సమయంలో అయినా సరే కాకి కనిపిస్తే ఇప్పుడు మనం చెప్పుకునే విధంగా చేస్తే తప్పక శని దోషాల నుండి విముక్తి కలుగుతుంది. అంతేకాదు, శనిదేవుడు ఎంతో సంతోషించి మీకు సకల ఐశ్వర్యాలను కలిగిస్తాడు. మరి shani trayodashi రోజు కాకి కనపడితే ఏం చెయ్యాలో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. అసలు shani trayodashi అంటే ఏ రోజైతే శనివారం రోజు త్రయోదశి తిథి ఉంటుందో దానిని shani trayodashi అంటారు. అలానే ఈ రోజు సూర్యోదయ కాలంతో సంబంధం లేకుండా ఏ రోజైతే శనివారం రోజు ప్రదోషకాలంలో త్రయోదశి తిథి ఉంటుందో దానిని శని ప్రదోషం అంటారు. ఇలాంటి మహత్తరమైనటువంటి రోజున మనం కొన్ని పరిహారాలు పాటిస్తే శనీశ్వరుని యొక్క అనుగ్రహం తప్పక కలుగుతుంది. శనైశ్వరుని అనుగ్రహం వల్ల అన్ని రకాల సమస్యలు త్వరగా నివారణ అవుతాయి. శనివారం మరియు త్రయోదశి కలిసి వస్తే దానిని shani trayodashi అంటారు. shani trayodashi పర్వదినం రాబోతుంది. ఇది శనీశ్వరుడికి ఎంతో ప్రీతికరమైనది. శనిదేవుడి వాహనం కాకి. ఉదయం నిద్రలేచిన దగ్గర నుండి సాయంత్రం చీకటి పడే వరకు నిత్యం మనకు కాకులు కనిపిస్తూనే ఉంటాయి. పగలు పన్నెండు గంటల పాటు మన మధ్య తిరిగే కాకి మన దైనందిక జీవితాన్ని శాసించగలదు. కాకి గురించి శకునాలు కూడా ప్రచారంలో ఉన్నాయి. శరీరం రంగు నల్లగా ఉంటే కాకిలా నల్లగా ఉన్నారు అని అంటారు. అదే గట్టిగా గోల చేస్తూ అరిస్తే కాకిలా అరుస్తావు ఎందుకు అని మందలిస్తారు. అలానే కాకి తలపై తన్నితే దోషమని చాలామంది భయపడుతుంటారు. మరోవైపు కాకిని పితృదేవతలకు ప్రతినిధిగా కూడా పిలుస్తారు. కాకి ఇంటి దగ్గర గోడపై వాలి కాకి అరిస్తే ఇంటికి బంధువులొస్తారేమోనని చాలామంది నమ్ముతారు. కానీ కాకి బంధువులొచ్చే విషయాన్ని ముందుగానే పసిగడుతుందా అనే సందేహం చాలామందికి ఉంటుంది. కాకి అరుపుకు రామాయణంలో ఒక కథ ఉంది. ఆంజనేయుడు సీతమ్మను వెతుక్కుంటూ లంకకు వెళ్తాడు. అతను సీతమ్మ దగ్గరకు రాగానే చెట్టుపై ఉన్న పక్షి గట్టిగా అరుస్తుంది. అలా అది ఆంజనేయుడు వచ్చిన వార్తను సీతమ్మకు తెలియజేసిందని ఈ నమ్మకం పుట్టుకొచ్చింది. అంతేకాదు, ఆంజనేయుడు రావటం సీతమ్మకు శుభవార్తే కాబట్టి కాకి అరిస్తే శుభవార్త వస్తుందని కూడా నమ్ముతారు. అలాగే కాకి తలపై తన్నితే మాత్రం భయపడిపోయేంత అపనమ్మకం ఒకటుంది. కాకి శనికి వాహనం కాబట్టి కాకి తలకు తగిలితే శని దోషం తగులుతుందని, యముడి రాకకు సంకేతమని చాలామంది భయపడతారు. కానీ దీనికి అంతగా భయపడాల్సిన పని లేదని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. అప్పటికీ మీకు భయంగా ఉంటే చక్కగా శివాలయానికి వెళ్ళి నువ్వుల నూనెతో దీపం వెలిగించి అభిషేకం చేయించుకుంటే సరిపోతుంది. ఇలా చేస్తే ఆ కాకి తన్నిన దోషం మొత్తం పోతుంది.
ఇక కాకి ఇంటి ముందు పదే పదే అరిస్తే అది దేనికి సంకేతం? జంతువులు, పక్షులు హిందూ సాంప్రదాయంలో అనేక నమ్మకాలు కలిగి ఉంటాయి. మనం ఇంటి నుండి బయటకు వెళ్ళినప్పుడు కొన్ని జంతువులు ఎదురైతే శుభం కలుగుతుందని, మరికొన్ని జంతువులు ఎదురైతే అశుభం కలుగుతుందని శకునశాస్త్రం చెప్తుంది. అలానే కాకి గురించి కూడా చాలా విషయాలు ఉన్నాయి. మన పూర్వీకులు చెప్పిన దాని ప్రకారం చూస్తే మనిషి జీవితం కాకితో ముడిపడి ఉంటుందని విశ్వసిస్తారు. అలానే చనిపోయిన మన పూర్వీకులు కూడా కాకి రూపంలో తిరుగుతారని నమ్ముతారు. మనం ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడు కాకి వచ్చి గట్టిగా అరిస్తే మీరు చేపట్టబోయే పనులు విజయవంతంగా పూర్తి చేస్తారని సంకేతం. అలానే నీళ్లు నిండుగా ఉన్న కుండపై కాకిని ఎవరైనా చూస్తే వారు త్వరలోనే ధనవంతులు అవుతారని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. నోటితో దేన్నైనా పట్టుకొని కాకి మనిషిపై పడేస్తే అది అశుభానికి సంకేతం. కాకి మాంసం ముక్కను పట్టుకొని వెళుతూ కింద ఏ వ్యక్తిపై అయినా పడేస్తే ఆ వ్యక్తికి ఆపద వస్తుందనే ఒక నమ్మకం ఉంది. కాకి ఎగురుతూ వచ్చి తాకితే ఆ వ్యక్తి అనారోగ్యానికి గురవుతాడట. కాకులన్నీ ఒక సమూహంగా ఏర్పడి ఒక స్థలంపై కూర్చొని అరిస్తే ఆ స్థల యజమానికి కాని లేదా ఆ చుట్టుప్రక్కల ఉన్నవారు కాని సమస్యల్లో పడతారని నమ్ముతారు. ఒక వ్యక్తి తల మీద కాకి వాలితే వారు సమాజంలో గౌరవాన్ని కోల్పోతారు. అలానే మహిళ ఒళ్ళో కాని తలపై కాని కాకి నిల్చుంటే ఆమె భర్త సమస్యల్లో పడతాడని సంకేతం. సాయంత్రం వేళ కాకి ఆగ్నేయం వైపు నుండి చూస్తే ద్రవ్యలాభం పొందుతారని అర్థం. కాకి గట్టిగా అరుస్తూ రెక్కలతో కొట్టుకుంటూ ఉంటే దగ్గర్లో ఉన్న వ్యక్తికి ఆపద కలుగుతుందని నమ్మకం. కాకి ఇంటి పరిసర ప్రాంతాల్లోకి వచ్చినప్పుడు బియ్యం గింజల్ని వేస్తే దరిద్రదేవత ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది. కాబట్టి కాకి ఇంటి దగ్గరకు వచ్చి వాలినప్పుడు కొన్ని బియ్యపు గింజల్ని వేసి పంపించండి. ఇలా చేస్తే దరిద్రదేవత మీ ఇంట్లో అస్సలు అడుగుపెట్టదు. లక్ష్మీదేవి మీ ఇంట్లో సిరుల వర్షం కురిపిస్తుంది. కాబట్టి ఇవే పూర్వం నుండి కాకి గురించి ఉన్న కొన్ని నమ్మకాలు. శని త్రయోదశి రోజు మీకు ఏ సమయంలో అయినా సరే కాకులు కనిపిస్తే ఈ ఒక్క పని చేయండి. మీకు ఉండే శని దోషాలు తొలగిపోయి శనిదేవుని అనుగ్రహం కూడా కలుగుతుంది. ఈ రోజు ఎప్పుడైనా సరే కాకి కనిపిస్తే ఏదో ఒక ఆహారాన్ని కాకికి పెట్టండి. అలా ఆహారం పెట్టిన తరువాత కాకి ఆ ఆహారం తింటున్న సమయంలో మూడుసార్లు శం శనైశ్చరాయ నమః అని అనుకోండి. కుదిరితే ఈ రోజు నువ్వుల నూనెతో కాల్చిన చపాతీలు కాకులకు ఆహారంగా సమర్పించండి. కాకి శనిదేవుని వాహనం కనుక కాకి సంతృప్తి పడిందంటే శనీశ్వరుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. తద్వారా మీకు ఉండే శని దోషాలు కూడా తొలగిపోతాయి. శనీశ్వరుడే మీకు ఐశ్వర్యాన్ని కలిగిస్తాడు. ఎప్పుడూ ధర్మబద్ధంగా జీవించే వారిపై శని ఎప్పుడూ కూడా తన కృపను కలుగజేస్తాడు.
శనిదేవుడంటే చాలామందికి భయం ఉంటుంది. మంచి పనులు చేసేవారికి మంచి ఫలితం ఉంటుంది, చెడు పనులు చేసేవారికి చెడు ఫలితాలు కలిగిస్తాడు ఆ శనీశ్వరుడు. ఆ పరమేశ్వరుడే ఆ బాధ్యతను శనీశ్వరుడికి అప్పజెప్పాడు. అందుకే శనిదేవుణ్ణి కర్మఫలదాత అంటారు. భూలోకపు న్యాయాధిపతి శనీశ్వరుడు. శనిత్రయోదశి రోజు మనం చేసే జపం, తర్పణం, పూజలు, హోమాలు, దానాదుల వల్ల శని దోషాలు తొలగుతాయి. మహత్తరమైన శని trayodashi రోజు శని పూజ చేయటం వల్ల మహత్తర ఫలితం కలుగుతుంది. శని trayodashi రోజు శనిదేవుణ్ణి నల్లటి నువ్వులతో, నువ్వుల నూనెతో అభిషేకం చేయటం వల్ల చాలా మంచి ఫలితం ఉంటుంది. శనిదేవుడు భూలోకపు న్యాయాధిపతి. మీరు ఎన్ని పూజలు చేసినా, అభిషేకాలు చేసినా జీవితంలో కొన్ని మంచి పనులు చేయాలి. శనీశ్వరునికి చాలా మాతృభక్తి కనుక తల్లిదండ్రులను ఎప్పుడూ కూడా సంతోషంగా చూసుకోవాలి. తల్లిదండ్రులను బాధించేవారిని శనిదేవుడు క్షమించడు. తల్లిదండ్రులకు సేవ చేయాలి, గౌరవం కలిగి ఉండాలి. ముఖ్యంగా ఈ shani trayodashi రోజు మీరు ఏ పూజలు చేసినా చేయకపోయినా వ్యవసాయదారులకు, కార్మికులకు మీ వంతు ఏదో ఒక సాయం చేయండి. ఇలాంటి పుణ్యకార్యం ఏ ఒక్కటి చేసినా శనీశ్వరుడు ఎల్లప్పుడూ కూడా తన కృపను చూపిస్తాడు, ఐశ్వర్యాన్ని ఇస్తాడు, కష్టాలను కలుగజేయడు. ఈరోజు అనగా శనివారం రోజున మధ్యాహ్నం ఒంటి గంట రెండు మధ్యలో శని హోర ఉంటుంది. ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి రెండు గంటల ముప్పై నిమిషాల మధ్య కాలంలో శనిహోర ఉంటుంది. మీకు ఇంటి దగ్గర పరిసర ప్రాంతాల్లో రావి చెట్టు, మేడి చెట్టు, జమ్మి చెట్టు, మర్రి చెట్టు, మారేడు చెట్టు ఈ ఐదు వృక్షాలలో ఏదొక వృక్షం దగ్గరకు వెళ్ళండి. ఆ వృక్షం చుట్టూ శివాయ నమః అనే నామాన్ని జపిస్తూ శక్తి ఉంటే నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయండి, లేదా యాభై నాలుగు ప్రదక్షిణాలు చేయండి. ఇలా చేసి ఆ చెట్టు దగ్గర ఉత్తరముఖంగా కూర్చొని శివ స్తోత్రం కానీ, శివ అష్టోత్తరం కానీ, కాళీ కవచం కానీ, కాళీ స్తోత్రం కానీ పదకొండు సార్లు పారాయణ చేయండి. చదవటం రానివారు శివాయ నమః అని జపించండి. ఇలా చేసి ఇంటికి తిరిగి వచ్చాక వీలైతే ఉపవాసం ఉండండి, లేదా అల్పాహారం తీసుకోండి. వీలు కాని వారు భోజనం చేయవచ్చు. ఇక సాయంత్రం ఐదు గంటలకల్లా మీరు స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకొని నవగ్రహాలు ఉన్న శివాలయానికి చేరుకొని ఈ నవగ్రహాల దగ్గర అక్కడ శనిదేవుని దగ్గర ఇనుప ప్రమిదలో నల్ల నువ్వుల నూనె వేసి నల్ల ఒత్తులతో దీపారాధన చేసి మళ్ళీ శివాయ నమః అని ఇరవై ఏడు సార్లు ప్రదక్షిణాల ద్వారా జపించండి. తరువాత మీ కోరికను ఆ స్వామి ముందు చెప్పుకొని అన్నం నల్ల నువ్వులు కలిపి నైవేద్యంగా పెట్టి ఆ ముద్దను పక్షులు తినే ప్రదేశంలో కానీ లేదా మీరు ఎక్కడైతే చెట్టుకు ప్రదక్షిణాలు చేశారో ఆ చెట్టు మొదట్లో వేసి రండి.
తరువాత శని వస్తువులు బ్రాహ్మణుడికి దానం చేయండి. శని వస్తువులు అంటే బెల్లం, నల్ల నువ్వులు, ఇనుపమేకు, ఇనుము, నల్ల నువ్వుల నూనె, నల్లబట్టలు, గల్లుప్పు. వీటిని పట్టుకొని మీ యొక్క కోరిక నెరవేరాలని మీరు తూర్పు ముఖంగా, తీసుకునే బ్రాహ్మణుడు పడమర ముఖంగా ఉండి దానం ఇచ్చి దక్షిణ ఇవ్వాలి. ఈ సమయంలో బ్రాహ్మణులు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, దానం తీసుకోకపోవచ్చు. అలాంటప్పుడు మీరు ఏవైతే శని వస్తువులు కొన్నారో ఆ వస్తువులు తీసుకొని మీ తల చుట్టూ క్లాక్ వైజ్ డైరెక్షన్లో మూడుసార్లు తిప్పాలి. మళ్ళీ మూడుసార్లు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిప్పి ఎవరు తొక్కని ప్రదేశంలో పడేయండి. లేదా మీరు ఏ చెట్టు దగ్గరైతే ప్రదక్షిణాలు చేశారో ఆ చెట్టు దగ్గర వేయండి. అలా ఆ చెట్టు మొదట్లో వేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇక ఇంటికి వచ్చి కాలు చేతులు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళండి. ఈ పరిహారం ఈ రోజు చేసుకుంటే వారి ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. శని ప్రభావం నుండి బయటపడతారు. అలాంటి వారు కటిక పేదవారైనా సరే అపర కుబేరులవుతారు. మానవులు పూర్వజన్మలో చేసుకున్న పాపపుణ్యాల ఆధారంగా వారి నడవడికను శనైశ్వరుడు నియంత్రిస్తుంటాడు. అలా ఈ జన్మలో ఆ మానవుడు చేసే పాపపుణ్యాల ఆధారంగా మరణానంతరం స్వర్గనరకాలను నిర్ణయిస్తాడు యమధర్మరాజు. సూర్యుని కుమారులైన శని, యమధర్మరాజు ఇలా న్యాయాధికారులుగా వ్యవహరించటం విశేషం. శని పేరు వినగానే అందరూ భయపడతారు. కానీ ఆ స్వామిని భయంతో కాకుండా భక్తితో కొలిస్తే సకల శుభాలతో పాటు ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడని నమ్మిక. ఇతరుల పట్ల ప్రేమగా వ్యవహరిస్తూ ఎవరికీ కలలో కూడా కీడును తలపెట్టకుండా సత్ప్రవర్తన కలిగిన వారిని శనీశ్వరుడు చల్లగా చూస్తాడని పెద్దలు చెప్తారు. శనివారం త్రయోదశి తిథి వచ్చిన రోజున శనికి నువ్వుల నూనెతో అభిషేకం చేసిన, ఆ స్వామికి ఇష్టమైన నువ్వులు, నల్లటి వస్త్రం వంటివి దానం చేసిన శని ప్రసన్నుడవుతాడని, ఏలినాటి శని, అర్ధాష్టమ శని బాధల నుండి ఉపశమనం లభిస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. shani trayodashi పూజ చేసేవారు కొన్ని నియమాలను పాటించాల్సి ఉంటుంది. అవేంటో తెలుసుకుందాం. ఈరోజు తలంటుకొని ఆరోగ్యం సహకరించిన వారు ఆ రోజు పగలు ఉపవాసం ఉండి సాయంత్రం ఎనిమిది గంటల తరువాత భోజనాదులు చేయాలి. ఆ రోజు మద్యం, మాంసం ముట్టరాదు. వీలైతే వారు శివార్చన స్వయంగా చేయాలి. శనిగ్రహ దోషాలతో బాధపడుతున్న వారు నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్వరమనే స్తోత్రాన్ని వీలైనన్ని సార్లు ఎక్కువసార్లు పఠించాలి. వీలైనంతసేపు ఏ పని చేస్తున్నా ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించటం చాలా మంచిది.
ఈరోజు కుంటి వాళ్లకు, వికలాంగులకు, ఆకలిగొన్న జీవులకు భోజనం పెట్టడం ఎంతో మంచిది. ఈరోజు ఎవరైతే కాకికి అన్నం పెడతారో వారి యొక్క ఏడు జన్మల పాపాలు మొత్తం పోతాయి, పితృదేవతల ఆశీస్సులు కలుగుతాయి. అలానే ఈరోజు ఎవరి వద్దనైనా ఇనుము, ఉప్పు, నువ్వులు, నువ్వుల నూనె చేతితో తీసుకోకుండా ఉండటం చాలా మంచిది.